హాయ్, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఓం గం గణపతాయ నమః. నిన్న మనం గరికతోని దండ అల్లాం కదా మిత్రులారా, చూస్తున్నారు కదా భవన భక్తులారా, స్వామివారికి అలంకరించడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకి గరికతోని అల్లిన దండ. అలాగే తెల్ల జిల్లేడు పూలతో కూడా మనం ఇక్కడ అల్లడం జరిగింది. మన ఇంట్లో పూజించుకున్న సింధూర గణపతులు అండి. మట్టి గణపతికి సింధూరంతో అలంకరించాము, సింధూరంతో సింధూర గణపతులు. చిన్న ఇగో ఇగో నిన్న మనం చూ వీడియో పెట్టాం కదా గరకతోని అల్లిన దండ. ఇగో చూస్తున్నారు కదా, లాస్ట్కి పురుకోసతోని అల్లిగో లాస్ట్కి ఇలా పెట్టాము. చాలా అందంగా చాలా బాగా వచ్చింది. లంబోదరుడికి భారీ గణపతికి అయితే చాలా చక్కగా అందంగా ఉంది. ఇటు చూడండి, ఇగో ఇటు చూడండి, చిన్ను చిన్ను చిన్నయ్య, మనకి గరకతోనైతే అల్లిన దండ చూడండి ఎంత బాగుంది. మా జాను కూడా
అరే వద్దురా, ముడి ఖరాబ్ అవుతుందిరా.
గణపతికి అలంకరించడం జరిగింది. ఇగో ఇది మన ఇంట్లో మనం చేసిన సింధూర గణపతులు. ఈరోజు తెచ్చి పెద్ద గణపతి దగ్గర పెట్టడం జరిగింది. జేజన్ మొక్కుతున్న చిన్ను, జేజన్ మొక్కున్నా చిన్ను, జేజన్ మొక్కున్నానా? కొట్టు గంట కొట్టు, మళ్ళీ కొట్టు, మళ్ళీ కొట్టు గంట. చెప్పు. ఓం గంగణపతాయ నమః. జేజా అయిపోయిందా? జేజ మొక్కండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి జాను అన్నం తల్లి జై బోలో గణేష్ మహారాజ్ కి చిన్ను జై బోలో గణేష్ మహారాజ్ కి.